ఈరోజైతే సాయంత్రము తోటకూర అలాగే సన్న కాకరకాయలు. తోటకూర అయితే బాగా కడిగేసి ఇట్లా కట్ చేసి పెట్టేసినాను. బొర్రెల గిన్నెలు వేస్తే ఆరుతుంది అనమాట, జోము గీము ఉండకుండా బాగా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఉల్లిగడ్డ, ఆలగడ్డ, ఇక్కడైతే సన్న కాకరకాయలు, ఇక్కడైతే బజ్జీ పిండి, అలాగే మిరపకాయలు. నేనైతే ఇట్లా దీంట్లో ఉన్న ఇత్తనాలు అయితే తీసేస్తున్నా. మిరపకాయ, ఆలగడ్డ మసాలా బజ్జీ చేస్తున్నా. అందుకని నేను ముందుగానే ఆలగడ్డలు అయితే ఉడకబెట్టి పెట్టిన. ఆలగడ్డలకి బజ్జీ, ఉల్లిగడ్డలు వేసేసి ఇప్పుడైతే చేసేస్తాను. ముందుగానే అన్ని ఉడకబెట్టేసి కట్ చేసి పెట్టిన. ఇంక ఇత్తనాలు అయితే తీస్తున్నాను. ఇవి ఇవి మొత్తం తీసేస్తా. ఇట్లా ఇత్తనం లేకుండా ఉంటే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు కదా, అందుకని ఆలు మసాలా బజ్జీ ఈరోజు అయితే నైట్కి స్పెషల్ అదే. ఇప్పుడైతే మసాలా బజ్జీకి అయితే మసాలా పట్టించుకోవడానికి ముందుగానే ఆలగడ్డ ఉల్లిగడ్డ కట్ చేసిన కదా, ఇప్పుడైతే కట్ పెన్నెం పెట్టేసిన. యువతలు అయితే సన్న కాకరకాయలు వేయించడానికి అవతలైతే పెన్నము బాగా వేగాలి. ఇంకా బాలే కూడా తేమ ఉంది, తేమ అంతా పోయినాక కొంచెం ఆయిల్, అలాగే పచ్చి కొత్తిమీర కూడా ఉంది. పచ్చి కొత్తిమీర వేస్తేనే బజ్జీకి చాలా టేస్ట్ ఉంటుంది. మనకైతే ఎక్కువ ఆయిల్ ఏం అవసరం లేదు. ఈ ఉల్లిగడ్డ అన్నీ కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు బాగా రెండు చెంచాల ఆయిల్. ఇంక ఇక్కడైతే పెన్నం అయితే బాగా వేగిపోయింది కదా, కాకరకాయలు అయితే వేసేస్తా. ఈ సన్న కాకరకాయలు మా అత్తమ్మకైతే చాలా ఇష్టం, అందుకని తెచ్చుకునింది. ఇవైతే బాగా ఒలిసేసి తొడకాయలు తీసేసి నూనె కూడా బాగా వేడైపోయింది. అలాగే ఉల్లిగడ్డ, ఆలగడ్డ అయితే మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒకసారి కలిపేస్తాను, గంట తీసుకుంటా. ఈ సన్న కాకరకాయలు అయితే నేను ఉత్త పెన్నె మీద ఉల్లిగడ్డ వేయకుండా ఇట్లనే ఏం చేసి కొంచెం నూనె వేసేసి, ఇంకెల్పాకారం అయితే ఇంట్లోనే ఉంటుంది కాబట్టి ముందుగానే రెడీ చేసి ఉంటుంది మాకు డబ్బాలు అయితే ఖచ్చితంగా ఎల్పాకారము. ఇంకా అది వేసేసి కలిపేస్తాను. ఇదైతే కాకరకాయ ఉల్లిగడ్డ కలిపేస్తా.
ఇది రొట్టెలకైతే కాకరకాయ బాగుంటుంది, చపాతీకైనా పప్పు చారుకైనా చాలా టేస్ట్ ఉంటుంది. ఉత్త కాకరకాయ అయినా కూడా తినచ్చు. ఇప్పుడు సీజన్ కాబట్టి దండిగా దొరుకుతాయి కాకరకాయలు అయితే. ఇంకా ఆలగడ్డ అయితే ముందుగానే ఉడకబెట్టినా కదా, ఇట్లయితే మెత్తగా అనేస్తా. ఇదైతే ఒక రెండు నిమిషాలు మగ్గించుకున్నాము. చాలా ఈజీ, సింపుల్గా కూడా అవుతుంది మసాలా బజ్జీ. సో ఉల్లిగడ్డ అయితే బాగా దోరగా ఎగిపోయింది. ఇంకైతే ఇప్పుడు స్టవ్ చిన్న పెట్టేసి ఆలగడ్డ ఇంకా దీంట్లోకి అయితే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసేస్తా. సాల్ట్ అయితే తగినంత, మళ్ళీ బజ్జీలో కూడా వేసుకుంటాం కదా కలిపేటప్పుడు. కొంచెం కారం. ఇదైతే ఒకసారి కలిపేస్తా. అంతలోపల ఇతలైతే కాకరకాయలు మళ్ళీ మాడిపోతాయి. మళ్ళీ ఎక్కువ మాడిపోతే కాకరకాయలు బాగుండవు. ఇట్లా లైట్గా వేయించుకొని కారం వేసుకుంటేనే బాగుంటాయి. ఇంకొక రెండు కాకరకాయ అయితే టైం ఏం పట్టదు, ఒక పది నిమిషాలు అట్లా. ఇవి కొన్నే ఉన్నాయి కాబట్టి ఇంకా తొందరగా అయిపోతుంది. ఇప్పుడైతే ఇది పెట్టేసి వేసేసిన కదా, అన్నీ ఒకసారి అయితే కలిపేస్తా. ఆలగడ్డ అయితే మనం మెత్తగా ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాలు అయితే ఇది కలిపేస్తాను, కొంచెం పచ్చివాసన పోయేంత వరకు. మనకు మసాలా అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా కరివేపాకు ఒకటి వేసేసి దింపుకోవడమే. ఇంకా దింపేస్తాను. ఇతలైతే కాకరకాయ కూడా వేగిపోయినాయి. ఇంకా దీంట్లోకి అయితే ఆయిల్ వేసేస్తా కొంచెం. ఇదైతే స్టవ్ బంద్ చేసి ఇతర పెట్టేస్తా. ఇవైతే రెండు నిమిషాలు అయితే పెట్టేస్తాను చిన్న మంట మీద కొంచెము.
ఇప్పుడైతే బాల పెట్టేసినాను తోటకూరకి,
ఏందమ్మా?
మిరపకాయ బజ్జీకి. నూనె అయితే వేడవుతుంది. ఇంకా ముందుగానే ఉల్లిగడ్డలు కూడా తరిగేసి పెట్టేసిన తోటకూరలోకి. ఇప్పుడైతే దీని మీద ఆయిల్ వేస్తున్నా. మిరపకాయ కాకరకాయకు ఎక్కువ వద్దు, ఆయిల్ అయితే కొంచెం వేసుకోవాలి. ఇంకా కొద్దిగా సాల్ట్, పసుపు. ఇదైతే ఒకసారి కలిపేస్తా. ఉల్లిగడ్డ కూడా వేసుకొని తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఉల్లిపాయ కారం, ఇప్పుడైతే కారము కాకరకాయలలో కలిసేలాగా కలిపేసుకున్నాము. దీంట్లోనే ఎల్లిపాయ కూడా వేసేసిన నేను. నూనె అయితే బాగా వేడైపోయింది. ఇంకా ఉల్లిగడ్డ కూడా వేసేస్తా. ఇంకా కాకరకాయ అయితే మనకు సన్న కాకరకాయ కూడా రెడీ అయిపోయింది. దీంట్లోకైతే నేను సద్ద రొట్టె చేస్తాను. ఇంకా గిర్ని పోవాలి, సద్దలు చేసుకోవాలి, అందుకని ఇంకా ముందే ఇవైతే చేసేస్తున్నా. ఇదైతే స్టవ్ అయితే ఇంకా బంద్ చేసేసిన, ఇతలు పెట్టేస్తా. మనకి సన్న కాకరకాయ కూర కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే తోటకూర వేసేస్తా. కొంచెం ఉల్లిగడ్డ దూరగా వేగినాక పసుపు ఉప్పు వేసేస్తా, ఎందుకంటే ఉల్లిగడ్డ తొందరగా మగ్గిపోతుంది. ఇదైతే ఒక రెండు నిమిషాలు పెట్టేసి తోటకూర వేసేస్తా. తోటకూర అయితే వేసేస్తున్నా. కొంచెం కారం వేసేస్తా.
కొంచెం తీసుకొని తోటకూర బజ్జీలు
ఇప్పుడైతే తోటకూర వేసేసిన, ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసిన. ఒకసారి అయితే కలిపేస్తాను.
అయితే ఒకసారి కలిపేస్తాను, ఉప్పు కారం పసుపు అన్నీ పట్టేలాగా. ఇంకా ఇప్పుడైతే సిమ్లో పెట్టి బాగా మగ్గించుకుందాము. అంత లోపలైతే నేను బజ్జీల పిండి కలిపేసి పెట్టేస్తాను. ఇప్పుడైతే నేను బజ్జీల పిండి అయితే మిక్స్ జల్లెడేస్తున్నాను. ఇక్కడైతే ఇదైతే కర్రీ కదా, చల్లగా కావాలన్నమాట. మనము వేడి వేడిగా ఉంటే బజ్జీకి పట్టిస్తే నూనె లేసినా ముఖానికి చేస్తుంది. అందుకని మసాలా, జీలకర్ర, ఇంకా ఇదైతే
గరం మసాలా.
గరం మసాలా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే బజ్జీల పిండి జల్లెడేసేసి కొంచెం ఉప్పు వేసేసి కలిపి పెడతాను. కొంచెం ఉప్పు, ఎందుకంటే దీంట్లో కర్రీలో సరిపోతే అంత వేసిన, అందుకని కొంచెమే వేసిన. పసుపు ఇంకా నీళ్ళు వేసేసి తగినన్ని అయితే కలిపేసుకున్నాం. ఉంటలు లేకుండా అయితే నేను పిండి కలిపేస్తాను. జీలకర్ర ఇంకా ధనియాల పొడి అయితే కలిపేస్తాను. ఇంకా వేడిగా ఉంది ఇదైతే. ఇప్పుడైతే ఇట్లా మొత్తం పట్టించుకోవాలి.
ఝాన్సీ
కొంచెం కొంచెం సరే
చేసుకుందాం మనం, మనకు వద్దంటది.
తెచ్చినాక
ఇట్లయితే మసాలా బాగా
కొంచెం నాలుగు మూడు.
చల్లగా ఉంది వాతావరణం అయితే. మా పిల్లలు బజ్జీలు ఏమో వెరైటీగా ఏదన్నా ట్రై చేయమ్మా చెయ్యమ్మా అని అడుగుతున్నారు. అందుకని మసాలా బజ్జీ అయితే చాలా టేస్ట్ ఉంటుంది, చేస్తలే అని చెప్పిన. ఇట్లా మనకు లా లా మిరపకాయ ఉంటుంది చూడు, అదైతే ఇంకా బాగా వస్తుంది. పోయింటే మార్కెట్కి దొరకలేదు, అందుకని ఇంకా ఈ మిరపకాయతోనే చేస్తున్నాను నేనైతే. మొత్తం విత్తనం అయితే తీసేసుకోవాలి. ఉత్త ఆలగడ్డతో అయినా పెట్టుకోవచ్చు కుర్మ. నేనైతే కొన్ని ఉల్లిగడ్డలు కూడా వేసిన, ఎందుకంటే నోటికి తగులుతుంటే బాగా టేస్ట్ ఉంటుంది కదా, అందుకని.
ఇంక ఇప్పుడైతే తోటకూర కూడా బాగా మగ్గిపోయింది. మనకు కారం తక్కువనే వేసినాను. తోటకూర కదా వర్షాకాలము, ఆకుకూరల్లో కొంచెం కారం తక్కువ వేసుకుంటే బాగుంటుంది అనేసి ఇంకా ఉల్లిగడ్డ వేసుకుంటే దండిగా బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే తోటకూర కూడా బాగా మగ్గిపోయింది, నీళ్ళు ఒక్క చుక్క వేయలేదు. ఇంకా టమాటా కూడా వేయనైతే నేనైతే వేయను. ఇంకా చాలా బాగుంటుంది ఇట్లా తోటకూర. ఈ వర్షాకాలానికి రొట్టె చపాతి ఏదైనా సరే కాంబినేషన్ బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే బజ్జి పిండి కలిపేసి మసాలా కూడా పెట్టేసినాను. ఇంకా బజ్జీకి అయితే నూనె పోస్తాను. ఇంకా తోటకూర అయితే దింపేసి పక్క పెట్టేసిన. ఇంక ఇప్పుడైతే పెన్నెం బాల పెట్టేసిన బజ్జీకి. ఇంక ఇప్పుడైతే ఆయిల్ కూడా పోసేస్తా. ఆయిల్ అయితే దండికి ఉండాలా మనకి బజ్జీ కదా మునగడానికి. ఇంకా ఆయిల్ అయితే సిమ్లో పెట్టి వేడి చేసేస్తా. నూనె అయితే బాగా వేడి అయిపోయింది. ఇంకా సోలపొడి కలిపినాను. సోలపొడి కలిపి
కొంచెం గట్టిగానే కలుపుకోవాలి.
జోరుకుంటే కలసదనేసి మసాలాకి బజ్జీకి పట్టుకోదు, అందుకని గట్టిగా కలుపుకొని కొంచెం వాము కూడా వేసుకోవచ్చు. నేనైతే వాము కూడా వేసేసి దంచి వేసిన వాము. బజ్జీ అయితే ఒకటి దానికి ఒకటి అతికించుకోకుండా కొంచెం కాలిన తర్వాత తీసుకోవాలి. ఇట్లా మసాలా బజ్జీ చాలా టేస్ట్ ఉంటుంది. కొన్ని ఉల్లిగడ్డ లేదంటే బుడ్డలు వేయించుకునేది కానీ నిమ్మకాయ పిండుకొని తింటే ఇంకా బాగుంటుంది. సిమ్లో పెట్టి ఎంచుకోవాలి. లోపల కూడా మనకి పిండి ఉడికిపోతుంది. కొంచెం గట్టిగా కలుపుకున్నాం కదా పిండి, అందుకని కడుపు నయ్యకుండా సిమ్లో పెట్టి అట్లా బాగా కలుపుకొని మనకి ఇంకా రోస్ట్ కావాలంటే రోస్ట్ వేయించుకోవచ్చు. నేనైతే ఇంకా ఒక రెండు నిమిషాలు అయితే సిమ్లో పెట్టి ఏం చేస్తాను. చిన్నగా ఒకదానికి ఒకటి అంటుకోకుండా పాటు తిప్పుకోవాలి.
చెప్పు.
ఇంకా ఇప్పుడైతే ప్లేట్లోకి తీసేస్తున్నా. మసాలా బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఇట్లా వేడి వేడిగా తింటేనే బాగా టేస్ట్ ఉంటుంది. ఇంకొక ఒక వాయింది, అది కూడా వేసేస్తా బజ్జీ.
నూనె కాడ చిన్నగా చేయి జారకుండా వదలండి, లేకుంటే చెయ్యి నూనెలో కాలుతుంది. ఒక పాట అయితే తిప్పేసిన, ఇవి ఇంకొక దిక్కు అయితే కాల్చుకొని బాగా మరొకసారి తిప్పుకుందాం. మళ్ళీ ఒక పాట అయితే తిప్పేసిన, ఇంక ఇవతలైతే కొంచెంగా దూరగా వేగాలి. ఇంకా స్టవ్ అయితే బంద్ చేస్తున్నా. ఇంకా బజ్జీ కూడా బాగా వేగిపోయింది. ఇంకా పిండి అయితే ఇంకా ఉంది, నేను తినేటప్పుడే వేసేస్తా. మళ్ళీ చల్లగా అయితే కదా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తినరు. మనం ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు వేసుకున్నామంటే అన్నీ ఇట్లా రెడీగా పెట్టుకున్నామంటే మసాలా మొత్తము ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటాయి, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. మసాలా బజ్జీ ఒకసారి అయితే చూసేద్దాం. బజ్జీ దాంట్లోకైతే నేను నిమ్మకాయ అలాగే ఉల్లిగడ్డ కూడా పెట్టుకున్నా సన్నగా. సన్న కాకరకాయలు ఒట్టిగా ఉన్నాయి, ఇంకా తోటకూర కూడా అన్నీ అయితే రెడీ అయిపోయినవి. ఇంకా నేనైతే మసా ఇప్పుడైతే మసాలా బజ్జీ బజ్జీ కూడా చ మెత్తగా వస్తుంది, ఎందుకంటే పిండి బాగా కలిపి పెట్టినాం కదా, లోపల మసాలా కూడా బాగా ఉడికింది. ఇంకా చిన్న ఉల్లిగడ్డ, నిమ్మకాయ. ఇప్పుడైతే
ఉండు.
ఇప్పుడైతే నేను తింటున్నా. బజ్జీ అయితే చాలా టేస్ట్ ఉంది, మెత్తగా, కారం కూడా లేదు, అట్లా ఉడికిపోతే అట్లా బాగా టేస్ట్ ఉంది. ఉల్లిగడ్డ మధ్యలో మధ్యలో ఇంకా నిమ్మకాయ పులుపు, చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. నేనైతే ఆపకుండా తినేస్తాను. ఇంకా వేడి వేడి ఉన్నాయి, మా పిల్లల్ని పిలుచుకొని. ఇదేనండి ఈరోజు వీడియో. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.